అందరికీ నమస్కారం అండి. స్త్రీలు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అలాగే కొన్ని వస్తువులను కనుక తెచ్చుకున్నట్లయితే పుట్టింటికి కీడు జరుగుతుంది. పుట్టింటి నుంచి స్త్రీలు ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, ఏ వస్తువులు తెచ్చుకుంటే చెడు జరుగుతుంది అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఎప్పుడూ వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు నెలలో ఒకసారైనా తమ పుట్టింటికి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఏదో ఒక వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారైనా పుట్టింటి నుంచి బెల్లం కనుక తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. పుట్టింటి నుంచి బెల్లాన్ని కనుక తెచ్చుకున్నట్లయితే అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ బెల్లము మీ యొక్క అదృష్టాన్ని మార్చేస్తుంది. పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటంటే పసుపు కుంకుమ. హిందూ సంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుంచి పసుపు కుంకాలు తీసుకొచ్చుకుంటుందో ఆ స్త్రీ యొక్క పసుపు కుంకాలు పది కాలాల పాటు చల్లగా ఉంటాయి. వైవాహిక జీవితంలో ఏర్పడిన కలతలన్నీ తొలగిపోయి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండటం జరుగుతుంది. పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి గాజులు కనుక తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకున్నట్లయితే ఆ స్త్రీకి సౌభాగ్యం కలగటమే కాకుండా ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆడపిల్లలు పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మను తెచ్చుకున్నట్లయితే ఏనుగు బొమ్మతో పాటు ఆ ఇంటికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇంటి ముందు ఏనుగు బొమ్మలు ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరనివాసం ఉంటుంది. మనము గమనించినట్లయితే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవికి ఇరువైపులా రెండు ఏనుగుల బొమ్మను ఉండటము మనం గమనించవచ్చు. కాబట్టి ఆర్థిక కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు పుట్టింటి నుంచి తప్పనిసరిగా ఏనుగు బొమ్మలు తెచ్చుకోవాలి. పుట్టింటి వారు కూతురికి శుక్రవారం నాడు కనుక నెమలిపించం కొనిచ్చినట్లయితే చాలా మంచిది. ఇలా గనక నెమలిపించం కొనిచ్చినట్లయితే ఇటు పుట్టింటి వారికి అటు అత్తవారింటికి కూడా ఎంతో కలిసొస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరైనా సొంతిల్లు కట్టుకోవాలి అని అనుకున్నట్లయితే వాళ్ళు పుట్టింటి నుంచి ఒక మట్టి కుండను కనుక తెచ్చుకున్నట్లయితే తొందరలోనే ఇల్లు కట్టుకోవటము, స్థలాన్ని కొనుక్కోవటము జరుగుతుంది. పుట్టింటి నుంచి మట్టి కుండను తెచ్చుకున్నట్లయితే భూమాత యొక్క ఆశీస్సుల వల్ల తప్పకుండా తొందరగా ఇల్లు కట్టుకోవటము, భూమి కొనటం జరుగుతుంది. పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను అసలు పుట్టింటి నుంచి ఎప్పుడూ తెచ్చుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. అలా గనక తెచ్చుకున్నట్లయితే పుట్టింటికి కీడు జరగడమే కాకుండా ఒక్కొక్కసారి మెట్టినింటికి కూడా కీడు జరగడం జరుగుతుంది. ఉప్పును మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందువలన పుట్టింటి నుంచి ఎప్పుడూ కూడా ఉప్పుని ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. అలా ఉప్పుని పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్లయితే పుట్టింటి సో పుట్టింట్లో ఉన్న సిరి సంపదలు ఉప్పుతో పాటు అత్తవారింటికి రావటం జరుగుతుంది. అది పుట్టింటికి మంచిది కాదు.
పుట్టింటి నుంచి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో ఉప్పు అలాగే నూనె కూడా ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నూనె తెచ్చుకున్నట్లయితే పుట్టింటికి అరిష్టము. అందువలన పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుంచి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు ఇలాంటివి అసలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఇలా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని వస్తువులను పుట్టింటి నుంచి తప్పనిసరిగా తెచ్చుకోవాల్సిన పరిస్థితి కనుక కలిగితే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బిచ్చి అప్పుడు ఆ వస్తువులను తెచ్చుకున్నట్లయితే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.